హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఒక 10x15 బిల్డింగ్కి ఐరన్కి అయ్యే ఖర్చు అయితే నేను చెప్తానండి. ఐరన్ కొనుక్కోవడానికి ఎంత అవుతుంది ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం అన్నది మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి ఇది 150 అడుగులు అయితే రావడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా బిల్డింగ్కి వచ్చేటప్పటికి ఒక 6 పిల్లర్స్ అయితే ఈ 10x15 బిల్డింగ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ముందుగా మనకి ఈ ఎస్టిమేషన్ అనేది తెలియకపోతే మీ బిల్డింగ్కి ఎన్ని పిల్లర్స్ వస్తాయి, ఎన్ని అడుగులు వస్తుంది అన్నది తెలియకపోతే మనం ఐరన్ కొనడం అయితే కష్టం. కాబట్టి ముందుగా నేను అడుగులు చెప్తున్నాను, అదేవిధంగా మీకు వచ్చే పిల్లర్స్ అనేది కూడా నేను చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఈ బిల్డింగ్కి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ఆరు స్తంభాల బిల్డింగ్కి వచ్చేటప్పటికి ఐరన్ కొనుక్కోవడానికి ఈ 150 అడుగులకి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, మనకి 12 mm మూస వచ్చేటప్పటికి ఒక 10 ఊసలు అయితే కావాలండి. అదేవిధంగా మనకి 8 mm మూసలు వచ్చేటప్పటికి ఒక 18 ఊసలు కావాలి. 6 mm మూసలు వచ్చేటప్పటికి ఒక 10 ఊసలు అయితే కావాలన్నమాట. మనకి 10 mm కానీ 16 కానీ అవసరం అయితే ఉండదన్నమాట అండి. 12, 8 mm, 6 mm సరిపోతుంది అనమాట. ముందుగా మనకు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం 12 mm మూస వచ్చి ఒకటి వచ్చి 750 రూపాయలు అయితే ఉందన్నమాట అండి. ఈ రోజున ఉన్న రేట్ అయితే 750 రూపాయలు అయితే ఉందండి. అదేవిధంగా 8 mm మూస వచ్చి ఒకటి వచ్చి మనకి 350 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక 6 mm మూస వచ్చేటప్పటికి మనకు ఒక 150 రూపాయలు అయితే ఉంది. 6 mm మూసలు వచ్చేటప్పటికి ఒక 10 కావాలి కాబట్టి 150 × 10 అంటే 1500 అయితే 6 mm అవుతుంది. తర్వాత ఈ 6 mm మూసలు వచ్చేటప్పటికి మనకి దేనికంటే కనుక మనం భీములు కడతాం కదా, స్లాబ్లో భీములు కడతాం కదా, అట్లా రింగులకి అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఆ తర్వాత మనకి 8 mm మూసలు కావాలి. 8 mm మూసలు వచ్చేటప్పుడు ఒక 18 దోశలు అయితే కావాలండి. ఈ 18 దోశలు దేనికంటే కనుక మనం మ్యాట్ అన్నది పైన కడతాం చూసారా, మొత్తం స్లాబ్ చుట్టూ ఈ 10x15 slab బిల్డింగ్కి స్లాబ్కి ఐరన్ అనేది కడతాం పైన, భీములు కాకుండా. ఆ మ్యాట్కి అయితే 18 దోశలు అయితే పడుతుంది అనమాట. ఈ 18 దోశలకు గాను 18 × 350 రూపాయలు అయితే ఉందని కాబట్టి ఈ 18 దోశలకు గాను మనకు 3300 6300 అయితే అవుతుంది అనమాట 8 mm మూసలు. తర్వాత మనకి 12 mm మూసలు కావాలి. 12 mm మూసలు వచ్చేటప్పుడు ఒక 10 కావాలండి. 10 ఊసలు వచ్చేటప్పటికి 750 × 10 అనమాట. ఒక ఊస వచ్చేటప్పటికి 750 రూపాయలు ఉందన్నమాట. ఈ 12 mm మూసలు వచ్చేటప్పటికి మొత్తం మన స్లాబ్లో భీములకు అనమాట. భీమ్కి వచ్చేటప్పుడు ఒక 5 రాడ్లు అనమాట. మొత్తం ఆ భీములకి 12 mm అన్నది వాడతాం కాబట్టి వాటికి 7500 అయితే అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం ఈ 12 mm, 8 mm, 6 mm కలిపి మనకు 15,500 అయితే అవుతుంది అనమాట. అదేవిధంగా మనకు బైండింగ్ వైర్ ఒకటి కావాలి. ఒక 3 కేజీలు బైండింగ్ వైర్ అయితే కంపల్సరీ కావాలి ఈ 10x15 building కట్టుకోవడానికి. 3 కేజీలు బైండింగ్ వైర్ కానీ ఒక 250 రూపాయలు అయితే అవుతుంది. ఇవన్నీ తేవడానికి ఆటోకి ఒక 500 అయితే అవుతుంది. మొత్తానికి ఈ ఐరన్కి ఆటోకి కలిపి 16,000 రూపాయలు అయితే ప్రజెంట్ ఈ రోజులో ఉన్న రేట్ల ప్రకారం, మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం 16,000 రూపాయలు అయితే ఐరన్కి ఆటోకి అయితే అయిందనమాట అండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తానికి ఐరన్ తెచ్చి మనం బిల్డింగ్ కాడ వేసిన తర్వాత రాడ్ బెండర్స్ వచ్చి రాడ్ బెండింగ్ వర్క్ అనేది చేస్తారన్నమాట. వాళ్ళు మొత్తానికి స్లాబ్ మీద ఐరన్ కట్టడానికి ఒక 3,000 రూపాయలు అయితే తీసుకుంటారు. ఆ తర్వాత మనం వాళ్ళు కట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఎలక్ట్రికల్ పైపులు అనేవి పెట్టించుకోవాలి. ఫ్యాన్ హుక్లు అంటాం, ఫ్యాన్ హుక్లు, అదేవిధంగా ఫ్యాన్కి పాయింట్లు అనమాట. ఎలక్ట్రికల్ పాయింట్లు గట్రా ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనం పెట్టించుకోవాలి. వాటికి కానీ ఒక 1,500 అయితే ఎలక్ట్రికల్ వర్క్ అవుతుంది. ఈ రాడ్ బెండింగ్ చేయడానికి మనకు వాళ్ళు అయితే ఒక 3,000 రూపాయలు తీసుకుంటారు. ఈ 1,500 × 3,000 అంటే 4,500 ఇక్కడికి అవుతుంది. ఈ 16,000 అదేవిధంగా 4,500 మొత్తానికి మనకి 500 అయితే ఈ స్లాబ్ వేయడానికి స్లాబ్కి ఐరన్కి అయితే అవుతుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేను చెప్పానండి. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరైతే ఎస్టిమేషన్ వేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియోకి అయితే మాత్రం ఒక లైక్ కొట్టడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఈ 10×15 స్లాబ్కి మొత్తానికి ఐరన్కి అయ్యే ఖర్చు వచ్చేటప్పటికి మనకి 20,500 అయితే అయిందనమాట. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.